వస్తుంది. తనది వరపర్ల, తన పేరు ప్రమీల. తను రక్షణ పొంది ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోతుంది. తన భర్తకి రక్షణ లేదు. తన ఫ్యామిలీలో తన ఒక్కతి మాత్రమే రక్షింపబడ్డది, ఇంకెవరికి రక్షణ లేదు. తన భర్త కోసం ఇరవై నాలుగు సంవత్సరాల ప్రార్థన ప్రతిఫలం. ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేస్తూనే ఉంది, తన భర్త మారట్లేదు. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూనే ఉంది, ప్రార్థన చేస్తూనే ఉంది. తను మార్చబడాలి ప్రభువా, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా పర్వాలేదు, వారు అప్పుల సమస్యలో ఉన్నారు, అప్పుల సమస్యలో ఉన్నా పర్వాలేదయ్యా, నా భర్త ఒక్కడు మార్చబడితే చాలు ప్రభు అని ఆ ఇరవై నాలుగు సంవత్సరాల ప్రార్థన దేవుడు అలికి ఆలకించి గడిచిన మహాకూటంలో తను రక్షింపబడ్డాడని సహోదరి సాక్ష్యమిస్తుంది. ఇరవై నాలుగు సంవత్సరాల ప్రార్థన ప్రతిఫలం తన భర్తను రక్షించింది. తన ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.